నంజలి జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పగిడ్జాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో హత్యాచారానికి గురైన మైనర్ బాలిక కుటుంబ సభ్యులను శుక్రవారం మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి ఎన్ఎండి ఫారూక్ పరామర్శించారు ప్రభుత్వం తరఫున పది లక్షల రూపాయల చెక్కును బాలిక తల్లికి అందజేశారు బాధిత కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు బాలిక తల్లి కన్నీటి పర్యంతమయ్యారు పరామర్శ కోసం ఆమె ఇంటికి వెళ్లిన మంత్రుల వద్ద ఆమె ఆవేదన వ్యక్తం చేశారు నాకు పాప ఆచూకీ కావాలి సార్ చిన్నారి అదృశ్యమై పదమూడు రోజులయ్యింది అంటూ ఆమె కన్నీళ్లు పెట్టుకున్నారు ధైర్యంగా ఉండాలంటూ మంత్రులు జనార్దన్ రెడ్డి ఫారూక్ ఎంపీ వైరెడ్డి శబరి ఆమెను ఓదార్చారు పరామర్శించిన వారిలో ఎంపీ వైరెడ్డి శబరి నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య జిల్లా కలెక్టర్ రాజ్ కుమారి ఉన్నారు पांच दिन आके वाला सर अब इसका ब्याड लिस्ट हो जय नहीं जो है हजार पाव मई वाला चोदना प्लीज चोदना कौन सर मारो पाव हो वाला सर अरे धैर्य गुंडो जान जारी धैर्य गुंडो बहुत मादक गुंडो सर मेरा कंपन चढ़ो मैं कर ले हां रुको बाद में আমরা লেরা সরকার গাইজ సమాజంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు గత ప్రభుత్వంలో ఏదైతే గంజాయికి అలవాటు పడి చాలా మంది పిల్లలు కూడా దృష్టి కూడా గంజాయి ఏదేమైనా గత ప్రభుత్వం చేసేటువంటి గంజాయి వ్యాపారం కావచ్చు ఇంకోటి కావచ్చు ఇది జరగకూడని విధంగా జరగడం జరిగింది ఎవరైతే చేసిన పాపాలు వాళ్ళకు వదిలిపెట్టరు ఖచ్చితంగా ప్రభుత్వం శిక్షిస్తుంది వారికి తగిన శిక్ష ఇచ్చి వేస్తేనే భవిష్యత్తులో కూడా ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలు కానీ పోవాలంటే కూడా భయపడే విధంగా శిక్షలు కూడా చేయాలనేటువంటిది మా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి ఈ యొక్క తల్లి ఆవేదన తండ్రి ఆవేదన ఇంకా ఇద్దరు పిల్లలు చూస్తుంటే హృదయం కలిసి వేస్తూ ఏంటి సమాజంలో ఈ విధంగా ఇద్దరు పిల్లలు మీద ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి అది జరిగిన విధమైన విధానమే కాకుండా ఆ యొక్క బాడీని కూడా లేకుండా తల్లిదండ్రులకు అక్కడ చూపు కూడా లేకుండా చేయడం అనేది చాలా దుర్మార్గం ఇది దీని వెనక ఎంత పెద్దగా ఉన్నటువంటి ఎటువంటి వాళ్ళైనా ఎవరైనా కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు వచ్చారు కలెక్టర్ గారు వచ్చారు దీంట్లో న్యాయం చేస్తాము ఆ బాడీ కోసం ఇంకా వెతుకుతా ఉన్నాం ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ చుట్టుపక్కనే రిజర్వాయర్ రిజర్వాయర్ ఇవన్నీ ఉండడం వల్ల దాంతో మనకు ఇక్కడ ఆ సేవలు కూడా చేయడానికి కూడా పోలీసు వారు ఎన్ని కష్టాలు ఎన్ని బట్టినా ఆ బాడీ ఆచూకి దొరకడం లేదు ప్రయత్నం అయితే ఆగదు ఈ కుటుంబాన్ని ఆదుకొని భవిష్యత్తులో ఆ పిల్లలకు చదువులు కానీ తన విధంగా కుటుంబానికి కానీ కలెక్టర్ గారికి కూడా పైనుంచి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చాయి ఆ ఆదేశాల ప్రకారం కూడా వారికి న్యాయం జరుగుతుంది భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదని చెప్పి మనం కూడా రాబోయే కాలంలో పిల్లలకి అందరికీ కూడా మోటివేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రజలకు ఉంది ప్రింట్ మీడియా వారికి కూడా బాధ్యతలు ఉన్నాయి చాలామంది కొన్ని పత్రికలు రాశారు ఏదో ఇక్కడ రాలేదు వారు రాలేదు అని ఎందుకంటే నిత్యము మేము కలెక్టర్ గారు ఎస్పీ గారితో మాట్లాడుకుంటూ ఎక్కడ ఏం జరుగుతా ఉంది ఏం జరుగుతుంది అనేది కూడా పరిశీలిస్తున్నాం ఏది ఏమైనా ఇది జరిగినందుకు మేము కూడా చాలా బాధాకరంగా ఉంది అన్ని విధాల ప్రభుత్వము మా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి ఒక సందేశాన్ని ఇచ్చారు వారికి ఆ సందేశాన్ని కూడా చెప్పడం జరిగింది వారిని ఆ కుటుంబాన్ని ఆదుకుని వారికి న్యాయం చేస్తామని మనం చాలా సంఘటన జరిగినాయి గతంలో కూడా కాబట్టి అవన్నీ కూడా ఇది అందులో ఇది ఒకటి కాబట్టి ఈ రోజు అమ్మాయి బాడీ దొరికేంత వరకు మనం అనుకున్నాం కానీ ముఖ్యమంత్రి ఆదేశాలు ముఖ్యమంత్రి ఆదేశాలపై నేను జనార్జన్ రెడ్డి గారికి రావడం జరిగింది మాతో పాటు ఎమ్మెల్యేలు ఎంపీ గారు చంద్రబాబు గారు అదే బాబు జయచంద్ర గారు కూడా రావడం కుటుంబాన్ని మన పరామర్శించాలని వచ్చాం మరి గుడ్డ ఇద్దరు బిడ్డలు పాప అయితే ఈ అమ్మాయి కదా చిన్న ఈ కన్నా చిన్నమ్మాయిని కూడా రేపు చేసిన ఇంత బారు చెప్పాలా వాళ్ళు కూడా మైనర్ లేరు వాళ్ళు కూడా మెచ్యూరిటీ లేదు ఏదేమన్నా సార్ దీని వెనకాల కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరు వెనకాల వారికి అడిగితే కానీ గట్టిగా అడిగితే కానీ ఈ విషయాలు బయటికి రావు ఎందుకంటే పిల్లలు అయితే ఆ చవాన్ని ఏం చేసినారో మనకు తెలుసు కాబట్టి కొత్తగా ఇసుక ఇస్తారు కాబట్టి దీని వెనకాల ఎవరు మీరు వెతికి తీసుకు ఎంత వా ఎంతటి వాడైనా సరే వాడు ఏ వాడైనా సరే దాని బాధ్యత ఎస్పీ గారు స్వీకరించి దాన్ని ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి దాని నుంచి దోషులు వారు కఠినంగా శిక్షించమని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఉన్నాయి దీన్ని చూసా తప్పకుండా ఎస్పీ గారు పాటిస్తారు చూడాలి ఎస్పీ గారి మీద నాకు నమ్మకం ఉంది ఆ దోషులు బయట తీసి వెతికి తీసి వారిని కఠినంగా బాధ్యత ఉంది కాబట్టి ఈ చిన్న పిల్లలు కూడా చదువు చదువు చెప్పి బాధ్యత కూడా మేము తీసుకున్నాం ప్రభుత్వం తీసుకుంది చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది పిల్లలు కూడా చదువు చెప్పింది ఇల్లు కూడా వారికి మరమతు చేసి చెప్పి కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చాం ఆ రెండు కూడా మరమ్మతు చేసి వారికి కుటుంబ సభ్యులు కావాలంటూ ఏదైనా దారీ కల్పించమని కార్యక్రమాలు కుటుంబ పోషణ కోసం వారి అందుకోవడానికి కూడా ప్రభుత్వం ముందుకు వస్తుందని ముందుకు వచ్చిందని చెప్పి తెలియజేస్తాం